హాయ్ అండి, welcome to Sri Lakshmi kitchen. ఈరోజు నేను కట్టు పొంగల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా దానికోసం ఒక కప్పు రైస్ అండి. ఇవి రేషన్ రైస్. రేషన్ రైస్ అయితేనే బాగుంటుందండి. మామూలు సోనా మసూరి రైస్ అయితే అంత బాగుండదు, పలుకుగా ఉంటుంది. అలాగే వన్ కప్పు పెసరపప్పు, నెక్స్ట్ ఒక స్పూన్ అల్లం తరుగండి, ఒక మూడు పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, ఒక పది పన్నెండు జీడిపప్పు పలుకులు, ఒక స్పూన్ మిరియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా ఈ రైస్ని ఒక గిన్నెలో వేసుకుని శుభ్రంగా కడుక్కుని ఒక అరగంట సేపు వాటర్ వేసి నానబెట్టుకోవాలండి. ఇదిగోండి, శుభ్రంగా కడిగి వాటర్ వేసి పెట్టాను. ఒక హాఫ్ అన్ అవర్ నానాక అప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టానండి. ఇప్పుడు ఇందులో పెసరపప్పు వేసి ఫ్రై చేసుకుందాం. కుక్కర్లో కన్నా ఇలా విడిగా వండుకుంటే చాలా బాగుంటుందండి. పొంగలి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లైట్గా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఐదు నిమిషాలు ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ అండి. ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు బియ్యం కదా, నాలుగు కప్పులు వాటర్ పోసుకోవాలి. ఇవ్వండి, నాలుగు కప్పులు వాటర్ పోసాను. ఇట్లా అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. నానబెట్టిన రైస్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి అంతా కూడా ఇలా మిక్స్ చేసేసుకుని రైస్ వేసేసుకున్నాం కదండి. రైస్ పెసరపప్పు బాగా మెత్తగా ఉడకనివ్వాలండి. మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి చెక్ చేద్దామండి. చూడండి, అలా ఉడికిపోతుంది. బాగా మెత్తగా ఉడకబెట్టేసుకోవడమేనండి. బాగా దగ్గరకు అయ్యాక చూపిస్తాను. మూత పెట్టేస్తున్నాను. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి, మొత్తం అంతా కూడా దగ్గరికి కుక్ అయిపోయింది. ఇదిగోండి, మనం పోసిన వాటర్ పర్ఫెక్ట్గా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇది చల్లారాక కొంచెం గట్టి పడిపోద్దండి. ఇప్పుడు ఇలా లూజుగా ఉన్నట్టు ఉంటుంది, కానీ చల్లారాక గట్టిగా అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తాను. ఇందులో మనం పోపు వేపుకుని వేయించుకుని వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టానండి. అందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసాను. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తాను. నెయ్యి కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం జీడిపప్పులు వేసుకుందామండి. జీడిపప్పులు వేసి ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ అల్లం తరగండి, పచ్చిమిర్చి, అలాగే మిరియాలు, జీలకర్ర ఇవన్నీ వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఒక రెమ్మ కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ ఆపేసి పోపు మొత్తం ఇందులో వేసి కలిపేసుకోవాలండి. చాలా బాగుంటుందండి ఇది పొంగలి. ఇది చల్లారాక మనకి గట్టిగా అయిపోద్ది. ఒక టూ మినిట్స్ కుక్ అవనిద్దామండి. కుక్ అవనిచ్చి స్టవ్ ఆపేసుకుందాం. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. వేసుకుని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకుని స్టవ్ ఆపేస్తున్నానండి. స్టవ్ ఆపేసి మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా కట్టె పొంగలి రెడీ అయిపోయిందండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, bye.